Welcome to A P Today News. Bheemili నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ అవంతి శ్రీనివాసరావు గారు నామినేషన్. నాలుగు మండలాల తొమ్మిది వార్డుల నుంచి అభిమానులు, కార్యకర్తలు తండోపతండాలుగా అవంతి నామినేషన్ కు బారులు తీరారు. అనంతరం భీమిలి బీచ్ ఒడ్డున జరిగిన బహిరంగ సభలో వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి విజయం సాధించిన నేను మరల గంటా శ్రీనివాసరావుకు గుర్తుండేలా నేను విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. సభ అనంతరం అశేష జనం మధ్య ఊరేగింపు, కోలాహలంగా డప్పు వాయిద్యాలు, మహిళల కళా నృత్యాల మధ్య భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు నామినేషన్ వేశారు. నామినేషన్ వెంట ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి మరియు వైసీపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పాల్గొన్నారు. నామినేషన్ అనంతరం భారీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
శ్రీకాంత్ అందరూ కూడా పైకి వస్తే మరి.
బొత్స ఝాన్సీ లక్ష్మి గారు అలాగే గత రెండు పర్యాయాలుగా ముచ్చటగా మూడోసారి నామినేషన్ వేస్తూ అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి అవంతి శ్రీనివాసరావు గారు మరి ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. కావున మీ యొక్క అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన వజ్రం, వజ్రం లాంటి ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను. కార్యక్రమ ఇతరులందరికీ కూడా జయప్రదం కావాల్సిందిగా కోరుతూ మరి జగనన్న నాయకత్వాన్ని బలపరుస్తూ పార్లమెంట్ అభ్యర్థిగా మన బొత్స ఝాన్సీ గారు, ఝాన్సీ లక్ష్మి గారు ఫ్యాన్ గుర్తుపై, మరి అలాగే అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా అవంతి శ్రీనివాసరావు గారు ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. కావున.
ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మరి సుమారు ఒక నలభై వేలు పై మీరు చూశారు ఎంతమంది వచ్చారు, యాభై వేల మంది దాకా అందరూ స్వచ్ఛందంగా వచ్చి పెద్ద ఎత్తున మరి వాళ్ళు ఒక ప్రేమ ఆప్యాయత చూపించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వార్డు ప్రెసిడెంట్స్, కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మరి <clears throat> రెండుసార్లు నాకు ఈ భీమిలి నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు, ఆశీర్వదించారు. సో రెండుసార్లు కూడా ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అపోజిషన్ పార్టీ వాళ్ళని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ మరి నేను బాగానే చూసుకున్నాను, అందరితో కూడా బాగానే ఉన్నాను. మరి ఇవన్నీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేదరికం మీద ఎలాంటి యుద్ధం చేస్తారో మనం చూస్తున్నాం. పేదరిక నిర్మూలన చేయాలని మరి ఆయన ఆశయాలకి అనుగుణంగా ఈ ఐదు సంవత్సరాలు పనిచేశాను కాబట్టి మళ్ళీ ఆయన నమ్మి గౌరవించి ఈ మళ్ళీ మూడోసారి కూడా భీమిలి నుంచి అసెంబ్లీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు, అలాగే పెద్దల సుబ్బారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. మరి తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ భీమిలిలో మూడోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గాన్ని వారికి బహుమతికి ఇస్తాం. ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన నియోజకవర్గం. రేపు ఇక్కడ భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగిరితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పనిసరిగా వస్తారు. మరి ఆయన వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడే పరిపాలన రాజ్యం చేస్తారు. ఈ ప్రాంతానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఇద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కలలుకంటున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో మరి తిండి తిని, నీరు పీల్చి, నీరు తాగి, గాలి పీల్చే వ్యక్తులు మనందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలలను సాకారం చేసే విధంగా ఆ నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తల్లి లాంటిది మరి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, సత్యబాబు గారు సతీమణి, ఆవిడ మరి అదృష్టవంతురాలు, ఎప్పుడు కూడా ఓటమి అనేది లేదు ఆవిడ జీవితంలో. మరి తప్పనిసరిగా ఆవిడకి రెండు ఓట్లు కూడా వస్తాయి. ఒక ఓటు ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తు నాకు, ఇంకొక ఓటు ఎంపీ అభ్యర్థిగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారికి. మరి మంచి విద్యావంతురాలు, ఉన్నత విద్యావంతురాలు, ఈ ప్రాంతంలో సమస్యల పట్ల మంచి అవగాహన వ్యక్తి. మరి ఆవిడకి రెండో ఓటు ఎంపీగా ఫ్యాన్ గుర్తు మీద ఇద్దరికి కూడా మా ఇద్దరికి వేసి భీమిలి నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించాలని, జగన్ గారి నాయకత్వాన్ని బలపరచాలని తెలియజేసుకుంటూ నా అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఏ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉండే నిరంతరము ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు కూడా అన్నిటికీ తెగించి మీ సేవలోనే ఏ ఎమ్మెల్యే ఉన్నాడు. అవినీతి లేకుండా ఏ ఎమ్మెల్యే మీకు అన్నిటికీ అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తున్నాడు. ఒక్క రూపాయి అవినీతి చేయకుండా అనేది భీమిలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించుకొని ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అవంతి శ్రీనివాసరావు నిరంతరము ప్రజల మధ్యనే ఉన్నాడు. ఏ కార్యక్రమాలు లేకుండా ప్రజాసేవకే అంకితమైపోయి భీమిలి నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే దాంట్లో ఉన్నారు. మరీ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో భీమిలి నియోజకవర్గ అభివృద్ధిపై కూడా అవంతి శ్రీనివాసరావు గారు ప్రత్యేక దృష్టి పెట్టి ముఖ్యమంత్రి చేత ముఖ్యమంత్రి గారి చేత ఎన్నో కార్యక్రమాలు భీమిలి నియోజకవర్గంలో ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాల కోసం కానివ్వండి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో కానివ్వండి, సుమారుగా రెండు వేల రెండు ముప్పై వేల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో కానివ్వండి ప్రత్యేక దృష్టి పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేశారు.
మందికి చల్లపట్టు.
కాబట్టి తప్పకుండా భీమిలి నియోజకవర్గ ప్రజలు ఫ్యాను గుర్తుపై ఓటేసి రెండు ఓట్లేసి పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీని, అసెంబ్లీ అభ్యర్థిగా అవంతి శ్రీనివాసరావుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి చేతులు జోడించి వేడుకుంటున్నాను.